హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ మటన్ దమ్ బిర్యాని. మనకి బిర్యానీ అంటేనే ఎంతో ఇష్టం, అందులోనూ మటన్ బిర్యానీ అంటే ఇంకా అసలు వదులుతామా? తినే కొద్దీ తినాలనిపించే మటన్ దమ్ బిర్యానీని చాలా సింపుల్గా మటన్ సాఫ్ట్గా కుక్ అయ్యేలాగా ఎలా వండుకోవాలో నేను మీకు ఈరోజు చూపిస్తాను. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ని సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్లో నాలుగు గరిటెలు ఆయిల్ వేసుకొని అందులో కట్ చేసి పెట్టు ఆనియన్స్ని వేసి లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. ఇలా అక్కడక్కడ వైట్గా ఉన్నప్పుడే ప్లేట్లోకి తీసేసుకోవాలి, లేదంటే మరి ఇంకా మాడిపోతాయి. బయటికి తీసిన తర్వాత ఇంకొంచెం డార్క్ కలర్లోకి వస్తాయి. ఇలా మొత్తం అన్నీ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఒక అర కేజీ మటన్ తీసుకున్నాను. దాన్ని ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లో శుభ్రంగా వాష్ చేసుకున్న మటన్ వేసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మటన్ మసాలా, కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర పుదీనా వేసుకొని ఒకసారి అలా పై పైన కలుపుకొని అందులో నెయ్యి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు నెయ్యి అంతా కూడా ముక్కలకి బాగా పట్టేలాగా పూర్తిగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టి వదిలేయండి. ఇలా పెట్టుకోవడం వల్ల మటన్కి ఉప్పు కారం మసాలా బాగా పడుతుంది. ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి హండ్రెడ్ గ్రామ్స్ పెరుగును వేసుకోవాలి. ఇందులోనే అరబద్ద నిమ్మ చెక్కను కూడా పిండుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు నిమ్మరసం మొత్తం ముక్కలన్నింటికి పట్టేలాగా కాసేపు కలుపుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇందాక మనం మసాలా కలిపి పెట్టుకున్నది వేరు, ఇప్పుడు పెరుగు కలిపి పెట్టుకున్నది వేరు. ఇలా పెరుగు కలిపి పెట్టుకుంటే ముక్క చాలా సాఫ్ట్గా జ్యూసీగా అవుతుంది. ఇప్పుడు ఒక బౌల్లో అర కేజీ రైస్ వేసుకోండి. అర కేజీ మటన్కి అర కేజీ రైస్ సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసి శుభ్రంగా ఒక రెండు సార్లు కడుక్కోండి. ఇలా కడుక్కున్న తర్వాత నిండుగా వాటర్ వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ని తీసుకుని ఇందాక మనం బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే కుక్కర్లో ఈ మటన్ని వేసి లిడ్ పెట్టకుండా ఒక త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టుకొని ఒక ఎయిట్ విజిల్స్ వరకు వేయించుకోండి. ఇప్పుడు మన రైస్ కుక్ అవ్వడానికి సరిపడా వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. దాంట్లో ఒక పది లవంగాలు, ఐదు యాలకులు, నాలుగైదు ఇంచుల చెక్క వేసుకోవాలి. ఐదు స్టార్ అనాస, ఒక స్పూన్ షాజీరా, ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, రుచి సరిపడా ఉప్పు. అంటే వాటర్ మరిగిన తర్వాత మనం టేస్ట్ చూస్తే మనకి ఉప్పుగా తగలాలన్నమాట. ఇలా బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. మనం రైస్ వేసిన తర్వాత మనం ఎక్కువగా గరిటతో కదపకూడదు. ఒకసారి రైస్ వేసిన వెంటనే ఒకసారి అటు ఇటు కలిపి తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం మటన్ ఉడికిందా లేదా అని. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో. ఇప్పుడు దమ్ పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఈ మటన్ మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసి ఒకసారి గిన్నె అంతా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు రైస్ ఉడికిందా లేదా అని చూద్దాం. రైస్ని ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత జాలీతో తీసుకొని మనం ఈ మటన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా మొత్తం రైస్ అంతటినీ కూడా మొత్తం గిన్నె చుట్టూ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మటన్ అంతా కవర్ అయ్యేలాగా ఈక్వల్గా గిన్నె చుట్టూ వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరని తీసుకొని పైన చుట్టూ వేసుకోండి.
అలానే పుదీనాను కూడా ఇలానే మొత్తం గిన్నె పైన మొత్తం వేసుకోవాలి. దాని మీద బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి చుట్టూ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో దమ్ పెట్టుకోండి. ఆవిరి బయట పోకుండా ఏదైనా పైన బరువు పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వెంటనే మూత తీయకుండా ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసుకోండి. చూడండి ఎంత చక్కగా దమ్మైందో. కింద ఏమాత్రం మాడదు. మనం మాడకుండా ఉండాలంటే మనం వండుకునేది అంటే దమ్ము పెట్టుకునేది కొంచెం దలసరిగా ఉండేది తీసుకోండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి మీకు ఎలా అనిపించిందో కింద తప్పకుండా కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.